కౌలు మామిడి రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని స్థానిక తల్లాడ మండలం గాంధీనగర్ తాండా గ్రామ కౌలు రైతు అయిన బానోత్ రాములు తమలాంటి కౌలు రైతులను అందరినీ ప్రభుత్వాన్ని ఆదుకోవాలని కోరుతున్నారు. గత కొన్ని సంవత్సరాల నుండి తను ఈ మామిడి తోటను కౌలుకు తీసుకుని సాగు చేస్తున్నానని, అయినా లాభం కానీ అసలు పెట్టుబడి రావడం లేదంటూ ఎన్నో రకాల కంపెనీల మందులు వాడినా ఉపయోగం లేదు అని, ఒకవేళ కాయ కాసినా నీళ్లు లేక రాలిపోతున్నాయని, కాస్తో కోస్తో కాసిన పండ్లను కోసి మార్కెట్కు తీసుకుని వెళ్తున్న ఉపయోగం లేదు అని అలవా సలవా రేటు అడుగుతున్నారన్నారు. మామిడికాయలకు గిట్టుబాటు రేటు కల్పించి సమయానికి సాగునీరు అందించే విధంగా ప్రభుత్వం వారు చర్యలు చేపట్టాలని, మాలాంటి వెనుకబడిన రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని, ఎన్ని కష్టాలు చేసినా చివరకు అప్పుల చిక్కుల్లో పడాల్సి వస్తుందంటూ బాధతో ప్రభుత్వాన్ని వేడుకోవడం జరిగింది.
తోట ఇట్లా కౌలుకు తీసుకొని గత ఒక 5 సంవత్సరాల నుంచి మామిడి తోట తీసుకుంటున్నాను. గత 5 సంవత్సరాల నుంచి కూడా ఇదే పరిస్థితిలో ఉన్నది. ఎన్నిసార్లు మందులు కొట్టినా, ఎన్ని పిచికారులు చేసినా కూడా ఇవి ఈ సంవత్సరం కాస్తుందేమో, ఈ సంవత్సరం కాస్తుందేమో అని చెప్పి ప్రతి సంవత్సరం అట్లా ఎదురు చూపు చూసుకుంటూ మందులు కొట్టుకుంటూ వ్యవసాయం పని చేసుకుంటూ తిరుగుతున్నాను సార్. నేను 5 సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి. ఏ సంవత్సరం కూడా రూపాయి రాని పరిస్థితిలో ఉంది. కౌలు దారి మాత్రానికి ప్రతి సంవత్సరం వాళ్ళు బరాబర్ కౌలు ఏ మాత్రం రూపాయి తగ్గకుండా తీసుకుంటూనే ఉన్నారు సార్. నేను ఇన్ని చేసినా కూడా రూపాయి లాభం లేని పరిస్థితిలో యాండో ఒక చెట్టు పొందే చిన్న చిన్న పిందులు కానీ కొన్ని కొన్ని చిన్న చిన్న కాయలు కాసే టైంలో కూడా వాటర్ సరిపడే లేకుండా అవి చిన్న చిన్న పిందులు కూడా రాలి కింద పడిపోతున్నాయి. ఇవి ఎన్ని చేసినా కూడా ఏం ప్రయోజనం లేకుండా ఉన్నది సార్. నాకు 5 సంవత్సరాల బట్టి ఇదే పరిస్థితి, మొత్తం అప్పులు పాలైపోతున్నాను. ఇప్పుడు ఈ సంవత్సరం ఈ 2025లో సంవత్సరంలో కూడా 14 సార్లు పిచికారు చేశాను సార్. నేను బయట నుంచి మందులు, మంచి మంచి మందులు తీసుకొచ్చి కూడా, కంపెనీ వాళ్ళు చెప్పిన మందులు తీసుకొచ్చి కూడా ఎన్నిసార్లు స్ప్రే చేసినా కూడా కొన్ని ఏ కాయ కూడా కాయకుండా ప్రతి సంవత్సరం ఇంతే తోట మొత్తం ఖాళీగా ఉన్న పరిస్థితిలో ఇప్పుడు నేను మేనేజ్లో ఉన్నాను సార్. ఏం చేయాలనేది అర్థం కాకుండా ఉన్నాను. దయచేసి గవర్నమెంట్ వారు మీరు కొద్దిగా సహకరించి నన్ను ఆదుకోవాలని, ఈ తోటను ఒకవేళ మీరు చూసినా కూడా ఇదే సంగతి, ఇదే పరిచయంలో ఉండాలి సార్. తోట కూడా నేను అబద్ధాలు చెప్పడం కూడా కాదు, మీరు చూసినా కూడా ఇదే పరిస్థితి. మా తల్లాడ మండలం గాంధీనగరం తండా, నేను లంబాడోళ్ళు రాముని ఎస్టీ బానుతు రాము అనే వ్యక్తిని 5 సంవత్సరాల బట్టి ఇదే పరిస్థితిలో నేను అప్పులు పాలే తప్ప అసలు రూపాయి లాభం లేని పరిస్థితిలో ఉన్నాను సార్. నేను దయచేసి మీరు గవర్నమెంట్ వాళ్ళు మీరే కాపాడాలని దయచేసి మిమ్మల్ని కోరుతున్నాను సార్. ఈ చిన్న చిన్న కాయలు కాసే టైంలో కూడా పిందెలు రాలిపోయే పరిస్థితి, ఏది కాలువ నీళ్లు రాకుండా రాలిపోయే పరిస్థితి. ఆ ఏదో అన్న కాసిన కూసిన కాయలు కానీ రకాల గికాలు ఏమైనా ఉన్నాయి తీసుకుని మార్కెట్కి పోయే టైంలో కూడా ఆ రేట్లు సకాలంగా లేక వాళ్ళ ఇష్టం వచ్చిన రేట్లు దళారులు వాళ్ళు కొంటున్నారు. ఏ టన్ను 5,000, 10,000, 15,000 కన్నా పెంచి పెట్టిన పరిస్థితులు వాళ్ళు కొంటున్నారు. ఏంది అని చెప్పి అంటే కాయ మచ్చ ఉంది, ఊర లేదు, నీళ్లు లేక బాగలేవు అని చెప్పని వంకలు చెప్పుకుంటూ మొత్తం పరిస్థితులు ఇగో ఇట్లా ఉన్నాయి సార్. మార్కెట్లో పోతే ఇట్లా, తోటలు చూస్తున్నాం ఇట్లా ఉన్నాయి మా పరిస్థితులు. మరి దయచేసి మీరు ఒక్కసారి మమ్మల్ని అర్థం చేసుకొని మమ్మల్ని సహకరించిందిగా గవర్నమెంట్ వారిని కోరుతున్నాము.